ప్రముఖ దర్శకుడు శంకర్, గ్లోబల్ స్టార్ రాంచరణ్ కాంబోలో వస్తున్న political action thriller film Game Changer. Sankranti బరిలో జనవరి పదవ తేదీన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తున్న సందర్భంగా విజయవాడలో భారీ కటౌట్ను ఆయన అభిమానులు సిద్ధం చేశారు. సినిమా మంచి విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ రాంచరణ్ యువశక్తి ఆధ్వర్యంలో విజయవాడలోని బృందావన కాలనీలో వజ్ర మైదానంలో ఏర్పాటు చేసిన రెండు వందల యాభై అడుగుల రాంచరణ్ కటౌట్ను ఆదివారం సాయంత్రం చిత్ర నిర్మాత దిల్ రాజు ఆవిష్కరించారు. అనంతరం హెలికాప్టర్ ద్వారా కటౌట్ పై పూల వర్షం కురిపించారు. ఈ కార్యక్రమానికి గేమ్ చేంజర్ చిత్ర బృందం సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఈ భారీ cutout International Wonder Book of World Record సాధించింది. ఈ అవార్డును సంస్థ ప్రతినిధుల నుంచి చిత్ర నిర్మాత దిల్ రాజు అందుకున్నారు. ఇంత భారీ స్థాయిలో కటౌట్ పెట్టడం ఇదే తొలిసారని, ఇది తమకెంతో ప్రత్యేకమని అభిమానులు చెబుతున్నారు. చెన్నై నుంచి వచ్చిన ప్రత్యేక బృందం దీని నిర్మాణంలో భాగమైందని, దాదాపు వారం రోజుల పాటు శ్రమించి దీన్ని సిద్ధం చేసినట్లు తెలిపారు. కాగా ఇప్పటికే విడుదలైన ప్రచార చిత్రాలు, పాటలు ఎంతో ఆకట్టుకున్నాయి. దిల్ రాజు నిర్మాతగా వ్యవహరిస్తున్న ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అందించారు. కియారా అద్వానీ కథానాయిక కాగా ఎస్ జె సూర్య, శ్రీకాంత్, అంజలి, సునీల్, ప్రకాష్ రాజ్, జయరాం కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాను తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో విడుదల చేయనున్నారు. మరోవైపు Game Changer cinema pre release event పై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో చర్చించనున్నట్లు దిల్ రాజు తెలిపారు. సినిమా ట్రైలర్ తన ఫోన్లో ఉందని, అది చూపించాలంటే ఇంకా కొంచెం వర్క్ చేయాల్సి ఉందని చెప్పారు. ట్రైలరే సినిమా రేంజ్ ను నిర్ణయిస్తుందని, జనవరి ఒకటవ తేదీన ట్రైలర్ విడుదలవుతుందని చెప్పారు. తెలుగు సినిమా పుట్టినిల్లు విజయవాడ. రెండు వందల యాభై ఆరు అడుగుల రాంచరణ్ కటౌట్ పెట్టడంతో ఈ నగరంలో మరో రికార్డు నెలకొంది. మెగా అభిమానులందరికీ ధన్యవాదాలు. సుప్రీం హీరో చిరంజీవితో మొదలైన మీ అభిమానం వారి కుటుంబంపై కొనసాగుతుంది. ఈవెంట్ తో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ను కలిసేందుకు ఇక్కడికి వచ్చాను. ఆయన చెప్పే డేట్ ప్రకారం ఈవెంట్ ఎక్కడ చేయాలో నిర్ణయిస్తాం. మనం ఈ ఈవెంట్ తో చరిత్ర సృష్టించాలి. మీరంతా జనవరి పదవ తేదీన రాంచరణ్ నట విశ్వరూపం చూస్తారు. ఐఏఎస్ అధికారిగా, కొంతసేపు పోలీస్ ఆఫీసర్ గా ఆయన మిమ్మల్ని అలరిస్తారు. సినిమాలో ఐదు పాటలు దేనికదే ప్రత్యేకం. రన్ టైం గురించి శంకర్ ను ముందే అడగగా అన్ని హంగులు జోడిస్తూ రెండు గంటల నలభై ఐదు నిమిషాల్లో ఆయన ఈ సినిమాను చాలా చక్కగా తీర్చిదిద్దారు అని చెప్పుకొచ్చారు దిల్ రాజు.